పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో ప్రస్తావించే అంశాలకు సంబంధించి అఖిలపక్ష సమావేశంలో టీడీపీ తమ స్టాండ్ ఉంచడం జరిగింది. ఏ అంశాలని ఈసారి పార్లమెంట్ ముందుంచబోతున్నారు అనేది ప్రస్తుతం మనతో పాటు అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు. సార్, ఏ అంశాలని ఈ బడ్జెట్ సమావేశాలు ముందుంచబోతున్నారు టీడీపీ తరఫున?
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొట్టమొదటిదైతే అమరావతి క్యాపిటల్ బిల్ పైన ఈ సమావేశాల్లో ముందుకు తీసుకురావాలి, దాన్ని పాస్ చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. తెలంగాణ ఫామ్ అయినప్పుడు హైదరాబాద్ క్యాపిటల్ అని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఆంధ్ర ఫామ్ అయిన తర్వాత మనం అమరావతి క్యాపిటల్ అనుకున్న తర్వాత మీరు అందరూ చూసారు ఏ విధంగా 2019 నుంచి 24 దాకా ఎటువంటి కన్ఫ్యూజన్ నడిచింది. అటువంటి కన్ఫ్యూజన్ తెరదించాలి అంటే లెజిస్లేటివ్గా పార్లమెంట్లో ఈ బిల్ పాస్ చేసి అమరావతి క్యాపిటల్ అని చెప్పి నిర్ణయిస్తేనే తెరదించుతుందని చెప్పి కోరటం జరిగింది. అది మొదటిది. రెండోది, ఏదైతే ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్, మనకు గోదావరి, కృష్ణా, పెన్నాని మనం కలుపుదామని ప్రయత్నిస్తూ ఉన్నాము. దానికి సంబంధించి కేవలం ఆంధ్రప్రదేశ్ సంబంధించే కాదు, ఇది దేశం మొత్తం మీద కూడా చర్చ జరగాలి, ఇది ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి కోరటం జరిగింది. అలాగే పూర్వోదయ స్కీమ్ లాస్ట్ ఇయర్ బడ్జెట్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని దానిలో చేర్చడం జరిగింది. సరే, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ ఉందనుకోండి. పూర్వోదయ స్కీమ్ ద్వారా మనం ఇప్పుడు విజీ రామ్జీ బిల్ కానీ, విజీ రామ్జీ ద్వారా వచ్చే నిధులు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ మనం పూర్తి చేద్దామని ఆలోచనతో ఉన్నాం. కాబట్టి దీని గురించి కూడా మనం చర్చ చేయాలని చెప్పి కోరటం జరిగింది. అలాగే జల్ జీవన్ మిషన్ పైన మీరు అందరూ చూశారు, 2000 ఇది రికార్డ్, 2019 నుంచి 24 దాకా దాదాపు 26,000 కోట్ల దాకా జల్ జీవన్ మిషన్ కింద నిధులు ఇదైతే 2,000 కోట్లు మాత్రమే యూజ్ చేసుకోవడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా దాన్ని ఆడిట్లో ఉండడం వల్ల ఆగిపోయినాయి. దీన్ని త్వరితగా ముందు తీసుకువెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా దేశంలో ఎవరైనా ప్రజలు నిజంగా అన్యాయం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకే అన్యాయం జరిగింది జల్ జీవన్ మిషన్ ద్వారా. దాన్ని న్యాయం చేయాలని చెప్పి కోరటం జరిగింది. అలాగే సోషల్ మీడియా పైన ఆస్ట్రేలియాలో బ్యాన్ చేశారు, అమెరికాలో కూడా ఈరోజు రేపు పిలవబోతా ఉన్నారు. ఈ సోషల్ మీడియా ఆల్గారిథమ్స్ అన్నీ కూడా ఎడిక్టివ్గా తయారు చేయడం జరిగింది. వీటిని చిన్నపిల్లలు 16 ఏళ్ళు వాళ్ళు, 10 అంటే కింద వాళ్ళు, దీనివల్ల ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి దీనిపైన చర్చ జరగాలి. మనం కూడా ఎందుకు బ్యాన్ చేయకూడదు, బిలో 16 ఇయర్స్ పిల్లలకి సోషల్ మీడియా ఎందుకు బ్యాన్ చేయకూడదు అనేది మనం ఇది ఈ సమావేశాల్లో తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. అలాగే చివరిగా అత్యంత ముఖ్యంగా పొలిటికల్ కేసెస్ ఉన్నవారు, ఛార్జ్ షీట్ ఫైల్ అయిన వాళ్ళు కూడా ఇంకా పాలిటిక్స్లో పోటీ చేస్తూ ఉన్నారు, ఇంకా ఎన్నుకోబడతా ఉన్నారు. కాబట్టి దీనిపైన కూడా దేశం మొత్తం చర్చ జరగాలి. ఇప్పుడు 130 అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది. 130 అమెండ్మెంట్ ఒక లెవెల్ దాకే ఉంది, కానీ దాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి. దీని మీద చర్చ జరిగితేనే ముందుకు వెళ్తుంది అని చెప్పి మేము కోరడం జరిగింది. అది కూడా మేము అడగడం జరిగింది. అలాగే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఇప్పటికే చాలా చేసుకోవడం జరిగింది. మనము ఆ దేశం మొత్తం మీద కూడా ఒకటి ఈరోజు ఇండియా యూరోపియన్ యూనియన్ కూడా జరుగుతూ ఉంది, ఆస్ట్రేలియా జరిగింది, వివిధ దేశాలతో ఇప్పటికే మనం నార్వేతో చాలా దేశాలతో జరిగింది. ఈ మిగతా దేశాలన్నీ కూడా ఈ లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కొద్దిగా అతలాకుతలం అవుతాం. మనం మాత్రం చాలా స్టేబుల్గా ఉన్నాము అంటే మన ప్రైమ్ మినిస్టర్ గారి వల్ల, ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ని ఆయన ముందే గమనించి చేసుకోవడం వల్ల. కాబట్టి దీనిపైన అందరికీ కూడా తెలియజేయాలి అంటే ఒక చర్చ జరిగితేనే అవుతుందని చెప్పి మేము కోరటం జరిగింది.
సార్, రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రానికి లేనట్టుగా ఒక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన క్యాపిటల్కి సంబంధించి ప్రత్యేక చట్టం వచ్చే అవకాశం ఉంటుందా?
ఏ రాష్ట్రానికి లేనట్లుగా ఎలా అనగలం మనం?
అంటే పార్లమెంట్లో బిల్లు చేసి ఆమోదింపజేయడం అనేది
తెలంగాణది ఫామ్ చేసి హైదరాబాద్ని క్యాపిటల్ చేస్తూ పార్లమెంట్లోనే బిల్ చేసింది. మరి హైదరాబాద్ క్యాపిటల్ అని చెప్తూ పెట్టింది పార్లమెంట్లోనే కదా. మరి తెలంగాణ చేసినప్పుడు హైదరాబాద్ క్యాపిటల్గా చెప్పినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ చెప్పడానికి ఏ విధంగా కాకూడదు?
అంటే రీఆర్గనైజేషన్ యాక్ట్కి అమెండ్మెంట్గా ఉంటుందా లేక సపరేట్గా బిల్లు ఉంటుందా?
అది మనం చూద్దాము. మోస్ట్లీ సపరేట్ బిల్లే ఉండొచ్చు.
సార్, రాష్ట్రానికి సంబంధించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అండ్ అప్పులు ఎక్కువగా చేస్తున్నారన్న అంశాలని వైఎస్ఆర్సీపీ పార్లమెంట్లో ప్రస్తావిస్తూ ఉంటుంది.
తప్పకుండా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో దీనిపైన తప్పకుండా పార్లమెంట్లో చర్చ జరగాలి. కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మీద చాలా విస్తారంగా చర్చ చేస్తూ ఉన్నారు. చేయటమే కాకుండా చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మెడికల్ కాలేజ్ కూడా చాలా చోట్ల ఇవ్వడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఇచ్చారు, ఢిల్లీలో ఇచ్చారు, రాజస్థాన్లో ఇచ్చారు, గుజరాత్లో ఇచ్చారు. మరి అక్కడ చేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతిపక్షం ఏదైతే మాట్లాడినో తప్పకుండా చర్చ జరగాలి. కేవలం తెలుగుదేశం పార్టీనే గురించి మాట్లాడటం కాదు. మరి దేశంలో ఎన్డీఏ కూటమి ఉంది, ఎన్డీఏ కూటమి ఉన్న ప్రభుత్వమే చేస్తూ ఉంది. తప్పకుండా చర్చ చేద్దాం, దీని గురించి మాట్లాడదాం.
సార్, ఇంకోటి కేంద్ర బడ్జెట్ రాబోతోంది. సో రాష్ట్రానికి సంబంధించి అమరావతి కానీ, పోలవరం నిర్మాణం కానీ, సో వెనకబడిన జిల్లాలు కానీ, సో వీటికి సంబంధించిన నిధుల విషయంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు బడ్జెట్?
మేము ముఖ్యంగా రాయలసీమకు సంబంధించి హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలనేది 40 లక్షల ఎకరాలని హార్టికల్చర్ కింద తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానిపైన 15,000 కోట్ల రూపాయల దాకా ఆంధ్రప్రదేశ్కి వెలువడతాయనే ఆశతో ఉన్నాం మేము. తప్పకుండా అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
Amaravati and Polavaram.
Amaravati పోలవరానికి అది నడుస్తూ ఉంది, గ్రాంట్ ఇస్తూ ఉన్నారు, నడుస్తూ ఉంది. దాన్ని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత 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 తొందరగా అవుతుంది. పోలవరానికి ఏదైతే నిధులు రావాలో అవన్నీ కూడా వర్క్ చేసిన దాన్ని బట్టి ఎప్పటికప్పుడు రిలీజ్ అవుతుంది.
Right, thank you sir. ఇది ముఖ్యంగా బడ్జెట్ పైన అమరావతి కానీ పోలవరం నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నిధులు వస్తున్నాయంటున్నారు. అంతేకాకుండా ప్రత్యేక నిధులకు సంబంధించి జల్ జీవన్ మిషన్ కానీ ఇంకా గత 5 ఏళ్లుగా పెండింగ్లో ఉంటూ వస్తున్న నిధులకు సంబంధించి స్పీడప్ చేయాలన్న అంశాలతో పాటుగా నదుల అనుసంధానం పైన, అలాగే ఇటు సోషల్ మీడియా పైన ప్రధానంగా యువతపై ఎక్కువ ప్రభావం పడుతుంది, 16 ఏళ్ల లోపు వాళ్ళపైన అడిక్ట్ అవుతున్నారు. సో దాన్ని నిషేధించాలన్న అంశం పైనతో పాటుగా విదేశాలతో భారత్ చేసుకున్న ఒప్పందాలు, ఈ విధంగా అనేక అంశాలు, రాష్ట్ర జాతీయ స్థాయి అంశాలను ఈసారి టీడీపీ ప్రస్తావించబోతోంది. సో పీపీపీ మోడల్లో ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం ఏదైతే వైసీపీ లేవనెత్తుందో దానిపైన మేము కూడా చర్చ జరగాలని చెప్పి కోరుకుంటున్నాం అని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నారు. సో చూడాలి మరి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో కేంద్రం ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వబోతోంది, మిత్రపక్షంగా కూటమిలో భాగస్వామిగా ఉన్న టీడీపీ లేవనెత్తున్న అంశాలపై పార్లమెంట్లో చర్చ జరుగుతుందా లేదా అనేది మాత్రం మనం వేచి చూడాలి. కర్పర్సన్ రమేష్తో గోపికృష్ణ, TV9, New Delhi.